లక్కీ డ్రాస్ మరెన్నో చేయవలసిందిగా శ్రీనివాస్.
నెంబర్ 2, వేల స్థానంలో 2. నెక్స్ట్ 9.
29,000, 29.
8.
7 2987.
2987.
వివరాలు చెప్తారు. ఫోర్త్ ప్రైజ్ లో చివరి బహుమతి కోసం మరి ఇప్పుడు తదుపరి డ్రా జరగబోతుంది. వారి ఇరువురు కూడా మరి సంస్థ పక్షాన హృదయపూర్వకంగా శాలువాతో చిరు సత్కారాన్ని అందిస్తా ఉన్నారు సంస్థ.
వారికి జ్ఞాపికలు అందజేయవలసిందిగా యశస్వి గారిని కోరుతా ఉన్నాను.
బహుమతి ఫోర్త్ ప్రైజ్ లో 10కి 9 కంప్లీట్ అయ్యండి. చివరి లక్కీ డ్రాను ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తా ఉన్నారు.
2983 8 3 నుండి 7 వరకు అంటే కూపన్స్ ఉన్నాయండి. S Shankar NTPC, S Shankar NTPC.
Ramagundam NTPC branch లో నెంబర్ ఏంటి సార్? నెంబర్ 23. ఎంత సార్ నెంబర్? నెంబర్ 2 23,204. 23,024. చివరి నెంబర్ నెంబర్ 5 23,245. కూపన్ నెంబర్ 23,245 అండి. ఉన్నట్టే చెప్తున్నారు.
Arumula Kumar Jagtial.
Jagtial మొట్టమొదటి బహుమతి వచ్చిందండి జగిత్యాలకి.
Arumula Kumar Jagtial. Arumula Kumar
Arumula Kumar Jagtial, phone number 8121431836. Arumula Kumar live గా బహుమతి అందుకోబోతున్నటువంటి మొట్టమొదటి విజేత అరుముల కుమార్ గారు. వారికి
బహుమతిని అందజేయవలసిందిగా ముఖ్య అతిథి గారిని, ఆత్మీయ అతిథి గారిని, యశస్వి సంస్థ పక్షాన శ్రీనివాస్ గారిని వారికి బహుమతిని అందజేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
థర్డ్ ప్రైజ్ లో రెండవ డ్రాన్ తీయడానికి విచ్చేస్తున్నారు.
ఈరోజు యశస్విని డ్రాలో అదృష్టవంతులు చాలామంది వచ్చారు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అందరూ ప్రైజ్ రావాలని మనసారా కోరుకుంటున్నాం. కానీ కొంతమంది ఇప్పుడు 10 ప్రైజులు తీసిండ్రు, అలా పాపం వీళ్ళందరూ నిరాశ కల్పించారు. ఎందుకంటే రాని వాళ్ళకి వచ్చినాయి, బయట ఉన్న వాళ్ళు అలా కూడా వచ్చినందుకు సంతోషం. మీ అందరు కూడా మీరు విజేతలు మనసారా కోరుకుంటున్నాం.
రీసెంట్గా మీరు ఏమైనా తీసుకున్నారు సార్ యశస్విలో? రీసెంట్గా మీరు ఏమైనా కొన్నారా సార్ యశస్విలో?
నేను ఒక 3 ఫ్రిడ్జ్లు కొన్నా, ఒక 2 టీవీలు కొన్నా, ఒకటి మన షాప్లో అది డీప్ ఫ్రిడ్జ్ అది ఒకటి తీసుకున్నా.
అన్నీ హోల్సేల్గా ఉన్నారు.
అన్ని Wholesale.
Very good, very good.
అంటే.
So
మాకు ప్రస్తుతానికి చందోలి గ్రామ మాజీ ఎంపీటీసీ గారు గత 20 సంవత్సరాల నుండి కొంటూ మాకు చాలా మందికి గ్రామం, నేను ఒక గ్రామస్తుని, చందోలి గ్రామస్తుని, చాలా మందికి సలహాలు ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఈ షోరూంలో తీసుకున్నట్లయితే అందరికీ చాలా మంచి సర్వీస్ ఉంటుంది. తర్వాత ఏదైనా ఇబ్బందులు వచ్చినా కానీ టేక్ కేర్గా తీసుకుంటారని చెప్పి మాకు చెప్తే మేము కూడా కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకోవడం జరిగింది. అందులో సమస్యలు వచ్చినప్పుడు కూడా మా అన్న సార్ గారికి చెప్తే, అన్నగారికి చెప్తే ఇమీడియట్లీ ఫోన్ చేస్తే మనకు తొందరలో, అతి తొందరలో దానికి సొల్యూషన్ కూడా సర్వీస్ ఇవ్వడం జరిగింది. Thank you sir, me service చాలా వాల్యుబుల్ సర్వీస్ ఉంది. Thank you sir.
18652, 18652.
18,652 coupon number 18,652. దాని వివరాలు చెప్తున్నారు. 18,652, 18,652.
గారు, ధన్వంతరి నగర్, JAGTIAL.
Dhanvantari Nagar,
Kokkula Ramesh గారు, Dhanvantari Nagar, Jagtial.
LL gardens back side ఉంటుందండి. ధన్వంతరి ఇస్తున్నారు. 0 15,210 కూపన్ నెంబర్ 15,210 15210 సన్మానిస్తా ఉన్నారు. అలాగే జ్ఞాపికని కూడా అందజేస్తున్నారు.
గుర్రం గంగన్న, నేరెల్ల. గుర్రం గంగన్న, నేరెల్ల.
చెప్పండి. 4 12,340 చివరి నెంబర్ తీస్తున్నారు.
1 12,341 లక్కీ విజేత 12,341 కూపన్ నెంబర్. విజేత వివరాలు తెలియజేయబడతాయి.
సర్వీస్ ఇస్తామని మేము ఇవ్వడానికి కారణం ఇప్పుడు చెప్పిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఫీల్డ్లో కనబడరు, దాదాపు ఎవరు గుర్తించరు కూడా. ఎందుకంటే ఎంత మంచి సర్వీస్ చేసినా అని ఏదో ఒక అసంతృప్తి ఉండే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు అట్లా ఫీల్ కాకుండా మా కస్టమర్లని డే అండ్ నైట్ పనిచేస్తారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు ఏదో వాషింగ్ మిషన్ నాకు ఈ టైం ఇచ్చినామని చెప్పి ఉంటారు, అందుకే నాకు పోయి ఉంటారు, వస్తారు వాళ్ళు కూడా. Thank you Rajasekhar.
అట్లానే యశస్వి కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్కారం. గత 32 సంవత్సరాల నుంచి షోరూమ్ని ఆదరిస్తూ మనకి సార్ మంచి బ్రాండ్ న్యూ ప్రొడక్ట్స్, నాణ్యమైన వస్తువులు అందించడానికి సహకరిస్తున్నారు. అట్లానే క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వడానికి సార్కి మనం సహకారం అందించాలి.
రాజశేఖర్ గారిని సన్మానించవలసిందిగా శ్రీనివాస్ గారిని కోరుకుంటూ
ఒక టెక్నీషియన్ క్వాలిటీ తెలుసుకోవచ్చండి. చక్కగా మాట్లాడారు, ప్రతి మాటలో స్పష్టత. అలా
12,341 బొల్లారపు అంజమ్మ, చింతకుంటవాడ, JAGTIAL.
JAGTIAL విజేత మరి
బొల్లారపు అంజమ్మ
సెకండ్ ప్రైజ్ లో
వారికి సంస్థ నుండి బహుమతిని ఇవ్వడం జరుగుతుంది.
ప్రైజ్
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
టీవీ తీసుకున్న వాళ్ళకి రాజేష్ క్లాప్స్ కొడితే వాళ్ళకే బంపర్ బహుమతి. మరి కొట్టండి గట్టిగా. రైట్, ఎవరు గట్టి కొడితే వాళ్ళకే వస్తుంది, మీ ఇష్టం. Yes sir, yes sir. Bumper బహుమతిలో మొదటి డిజిట్ తీస్తా ఉన్నారు. నెంబర్ 7 యశస్వి వారి లక్కీ డిజిట్ నెంబర్ 7 అండి, 7,000. నెంబర్ 8 7,800. నెంబర్ 5 7,856, 7,856. మొదటి బంపర్ బహుమతి విజేత 7856, కూపన్ నెంబర్ 7856 6. నిజమైన అదృష్టవంతుడు రాబోతున్నాడు. మ్యూజిక్ ప్లే చేయండి అక్కడ బాబు. Welcome sir, congratulations. 7856 coupon number. వారి వివరాలు శ్రీనగర్ పేరులోనే ఉంది, లక్ష్మీదేవి. శ్రీ అంటే మహాలక్ష్మి. అలాంటి నగర్లో నివసిస్తున్నటువంటి మన జి చంద్రశేఖర్ గౌడ్ గారు మొదటి బంపర్ విజేతగా నిల్చున్నారు. గట్టిగా చెప్పండి ఒకసారి వారికి.
యాజమాన్యంతో పాటు అతిథులందరూ కూడా కలిసి వారికి మొదటి బహుమతి బైక్ను అందజేస్తూ ఉన్నారు. మనందరూ చప్పుడు చేయగా కూర్చున్న కరతాళ ధ్వనులండి ప్లీజ్. చాలా గొప్ప బహుమతి వచ్చినప్పుడు మరి మన కరతాళ ధ్వనులు కూడా చాలా గొప్పగా ఉండాలి.
వీళ్ళ ఫ్యామిలీ మొదటి నుండి 1994లో నేను జనరేటర్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఫస్ట్ డీజిల్ జనరేటర్ కొన్నారండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ మామలు, బాబాయిలు, అన్నదమ్ములు, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మా దగ్గరే ఉంటారు. అప్పటి నుండి ఇప్పటికీ సేమ్ సహకారం ఇస్తుండ్రు. Thank you భయ్యా.
నమస్కారం. ఎస్ఎస్వి కంపెనీ ద్వారా నాకు ఈ లక్కీ కూపన్ వచ్చినందుకు చాలా సంతోషం. దీనికన్నా మొదలు వీళ్ళ ప్రతి ఒక్క ఐటమ్ చాలా బాగుంటుంది. ఐటమ్ అనేది ఒకటి, సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. గత సార్ చెప్పినట్టు చాలా ఏళ్ళ నుంచి మా ఫ్యామిలీ కాక మా యొక్క దగ్గర బంధువులు కానీ ప్రతి ఒక్క వాళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గరనే తీసుకుంటామండి. దాని కొరకే ఈ సంస్థ కూడా చాలా ఇంకా ఇంతే కాకుండా ఇంకా చాలా షాపులు కూడా పెట్టి చాలా బాగుండాలని నా యొక్క కోరిక.
4, 5440. చివరి డిజిట్ లక్కీ డ్రాను నిర్ణయించబోతున్నటువంటి డిజిట్ నెంబర్ 5, 5445. కూపన్ నెంబర్ 5445, 5445.
K Krishna, Korutla.
Korutla branch నుంచి ఒక లక్కీ డ్రా వచ్చిందండి. పేరు కె కృష్ణ, కూపన్ నెంబర్ 6, 6, 21,526, 21526, కూపన్ నెంబర్ 21,526. విజేత వివరాలు ప్రకటించబడతాయి. విజేత పేరు అనౌన్స్ చేస్తున్నారు.
బి పోచ.
0, 3,800, జీరోనే కదా? ఎస్, చూడండి పక్క.
దయచేసి అందరు కూర్చోండి.
7
ఇంకొక 2 నిమిషాలు రిసర్చ్ రా కూడా అవుతుంది.
3807, 3807. మరి నాలుగవ బంపర్ బహుమతి విజేత 3000. JAGTIAL పవర్ ఏంటో వారు చెబుతా ఉన్నారు. ఇంతమంది ఒక చోట కూర్చుని ఒక అలా సంస్థను ప్రోత్సహించడం అంటే మామూలు విషయం కాదని మన JAGTIAL ప్రజల్ని వారు మెచ్చుకుంటున్నారు. వారికి thank you sir, thank you so much.
3806 మా పేరు పెట్టుకున్న Chinta Srinivas, sorry 3807 Chinta Srinivas, Pothireddypet.
Huzurabad.
Draw కోసం మీరు వచ్చి ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీ సహనానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. యశస్వి ఎలక్ట్రానిక్స్ వాళ్ళు నిర్వహించినటువంటి 2017లో ఒకసారి నేను పాల్గొనడం జరిగింది. అప్పుడు అది కార్ ఇచ్చినట్టున్నారు. ఇది రెండవసారి. మామూలుగా వ్యాపారంలో ఇటువంటి డ్రాలు నిర్వహించడం, అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు. డ్రాలు నిర్వహించడంలో ఉద్దేశం ఏమిటంటే వాళ్ళకు వచ్చిన లాభంలో కొంత వాళ్ళ కస్టమర్స్తో పంచుకోవడానికి, ఆ ఆనందాన్ని కూడా వాళ్ళతో పంచుకోవడానికి నిర్వహిస్తున్నటువంటి ఈ డ్రాలో ఇంతమంది పాల్గొని విజయవంతం చేయడం వారికి ఉన్నటువంటి గుడ్ విల్కి తార్కాణం. 1994లో ప్రారంభించినటువంటి ఈ సంస్థ మీకు తెలుసు, 1994 నుంచి వాటికి ఎన్ని మార్పులు వచ్చాయి వ్యాపారంలో, ఎన్నో చైన్ స్టోర్స్ వచ్చాయి, అలాగే ఆన్లైన్ వచ్చింది. వాటన్నింటినీ తట్టుకొని కూడా తన ప్రత్యేకతను చాటుకుంటూ ఎంతో కస్టమర్స్ని కూడగట్టుకున్నటువంటి యశస్వి మళ్ళీ ముందు తరాలకు కూడా ఇటువంటి సేవలే అందిస్తుందని చెప్పేసి నమ్మకంగా నేను చెప్తున్నాను. శ్రీనివాస్ గారు నమ్మింది ఏమిటంటే క్వాలిటీ అండ్ కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఒక కస్టమర్తో కావచ్చు, ఆ సప్లయర్తో కావచ్చు. నేను సుమారుగా 2015 నుంచి నేను వారితో వ్యాపారం చేస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఎప్పుడు వారికి నేను ఫోన్ చేసి ఏమండి మాది పేమెంట్ ఉంది చేస్తారా అని చెప్పి నేను అడగలేదు. మెటీరియల్ పంపించిన తర్వాత వాళ్ళకి చేరిన నెక్స్ట్ డే నాకు పేమెంట్ వచ్చేస్తుంది. అది వారి నిబద్ధత. ఈ పేరు మొత్తం ఈ కరీంనగర్ డిస్ట్రిక్ట్స్లో హైదరాబాద్ నుంచి ఎవరైతే సప్లై చేస్తారో మొదటి పేరు చెప్పేది యశస్వి ఎలక్ట్రానిక్స్.
అలాగే మీకు తెలుసు, ఇవాళ ఆన్లైన్ వచ్చింది, చాలామంది ఆన్లైన్ వెంబడి పోతూ ఉన్నారు. మీకు ఆన్లైన్కి దీనికి ఒక వ్యత్యాసం ఏమిటో నేను చెప్తానండి. ఆన్లైన్లో ఓకే, నో డౌట్ ప్రైస్ ఉంటుంది, బట్ సర్వీస్కి గ్యారంటీ లేదు. ఆన్లైన్ ప్రైజే మీకు ఇక్కడ లోకల్ డీలర్ దగ్గర నుంచి దొరుకుతున్నప్పుడు మీరు ఇక్కడి నుంచి కొంటే మీకు ఏమేమి ఉపయోగాలు జరుగుతాయో నేను చెప్తాను. నెంబర్ 1, మీకు సర్వీస్ దొరుకుతుంది. నెంబర్ 2, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ ట్యాక్సెస్ ఉన్నాయో అవి మన రాష్ట్రానికే వస్తాయి. నెంబర్ 3, ఈ యశస్వి ఎలక్ట్రానిక్స్ రేపు వ్యాపార రంగంలో అభివృద్ధి చెంది ఎక్స్పాన్షన్ చేస్తే 10 మందికి ఉద్యోగాలు వస్తే మీ ప్రాంతంలో వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళు ఏదైనా ఇంకొక షాప్ కట్టినా, ఇల్లు కట్టుకున్నా ఇక్కడున్న వాళ్ళకే పని దొరుకుతుంది. ఇక్కడే వ్యాపారం జరుగుతుంది. సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఏది కూడా ఇక్కడే కొంటారు. కాబట్టి ఆన్లైన్ భ్రమలో పోకుండా ఆన్లైన్లో మనం ఏ వస్తువు కొనాలి, మనకి ఇక్కడ దొరకదు కొనుక్కుంటే తప్పులేదు. లేదా ఇక్కడ మనకి సపోజ్ ఏదేదో 20,000 అమ్ముతున్నారు, ఆన్లైన్లో 15,000 వస్తుందంటే కొనుక్కోవడంలో తప్పులేదు. సో కాబట్టి మీరు ఏదైతే ఎంకరేజ్మెంట్ ఉందో యశస్వికి, ఈ ఎంకరేజ్ని మీరు ఇలాగే కొనసాగించి ఇంకా వారికి చేయూతనిచ్చి మీరు ఇటువంటి బహుమతులు ఎన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వ్యాపారం కెమెరా ముందుంటే కెమెరా, ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ క్యారీ చేయను, బట్ స్టిల్ అడిగారు కాబట్టి చెప్తాను. నాకు మంచి పేరు తీసుకొచ్చినటువంటి సినిమా అత్తారింటికి దారేది మీ అందరికీ తెలుసు. అందులో ఒక సందర్భంలో బొమ్మన్ ఇరానీ గారితో నేను ఒక డైలాగ్ చెప్తే హీరో ఎలివేషన్కి నా డైలాగ్ కౌంటర్కి ఆయనతో చెప్పించినటువంటి డైలాగ్ అవి రెండు నేను చెప్తాను. అక్కడ మీకు సిచ్యువేషన్ తెలుసు. అతను ఇక్కడ షేర్స్ అన్ని కొని కంపెనీని ఇబ్బంది పెడుతూ ఉంటే బొమ్మన్ ఇరానీ గారు అంటారు, అతను మనవడు, మన నందుని పంపించండి. అప్పుడు నా డైలాగు, మనం ఇంతమంది ఏమి చేయలేకపోయాం, వాడు ఒక్కడే ఏం చేస్తాడు. అప్పుడు అతని డైలాగు, రే బుల్లెట్ అరుగుడమే ఉంటుంది, 6 అడుగుల మనిషిని చంపేస్తుంది, ఆ బుల్లెట్ 6 అడుగులు ఉంటే వాడేరా నా మనవడు.
గారు ముగ్గురు కూడా విచ్చేసి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాను. Sir, for giving your valuable time. చివరి.
చివరి బంపర్ బహుమతి
9.
9. 9000 సిరీస్ లో ఇక్కడ ఎవరెవరు ఉన్నారండి? 9000. ఒక్కసారి చేతుల్లో పట్టండి. 9000 నెంబర్ స్టార్ట్ అయిన వాళ్ళు ఎవరు?
సార్ విజిటర్ డ్రా ఉంది, ఉన్న వాళ్ళకే ఇస్తారు. 2 నిమిషాలలో అయిపోతుంది, దయచేసి కూర్చోండి.
మీరు ఎవరు వెళ్ళొద్దు. విజిటర్స్ లక్కీ డ్రాలో 5 బహుమతులు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే అందించబడతాయి. 9000 నుంచి ప్రారంభమైన వాళ్ళు అలర్ట్ గా ఉండాలి.
9700.
నెక్స్ట్ డిజిట్ 9700 ఉన్నారండి ఇక్కడ. 9700 నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? 9700.
6.
డిజిట్ 6. 9760 ఉన్నారా ఎవరైనా? 9760 6.
6. 9766.
9766. చివరి బంపర్ బహుమతి విజేత 9766.
JAGTIAL వాసి బి తిరుపతి, దోమలకుంట.
మళ్ళీ చెప్పండి సార్.
బి తిరుపతి, Domalakunta, Jagtial.
Jagtial Samsung ప్లాజాలో కొన్నాడు single door refrigerator. B Tirupati కొనడం ఇక్కడ బ్రాంచ్లో కొన్నారు, వాళ్ళది దోమలకుంట.
సో గెలుచుకున్న వాళ్ళకి కంగ్రాచులేషన్స్, గెలుచుకున్నటువంటి వాళ్ళకి కూడా డబుల్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇప్పుడు రాకపోయినా మళ్ళీ మీకు.